ఆటో క్యాబ్ వాహనదారులకు ప్రభుత్వ వాహన మిత్ర సహాయం కోసం నమోదు చేసుకునే గడువు మరొక వారం రోజులు పెంచాలని సీఐటియు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. సీఐటియు నగర కో కన్వీనర్ పలివెల వీరబాబు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆటో మరియు క్యాబ్ వాహనదారులు ప్రభుత్వ ఆర్థిక సహాయం కోసం సెప్టెంబర్ పదిహేడు నుండి పంతొమ్మిదో తేదీ వరకు సచివాలయాల్లో నమోదు చేసుకోవాలని తెలిపారు. ఆచరణలో సచివాలయాల్లో కొన్ని సందర్భాల్లో సర్వర్లు పనిచేయకపోవడం వల్ల జనం పెద్ద సంఖ్యలో గుమ్ముకూడడం వల్ల నమోదు ప్రక్రియ ఆలస్యమవుతుందన్నారు. అదేవిధంగా ఒకరి వాహనం మరొకరు కొనుగోలు చేసినప్పుడు రికార్డు ట్రాన్స్ఫర్ కూడా సర్వర్లు పనిచేయని సందర్భంలో ఆలస్యమవుతుందన్నారు. ఆటో క్యాబ్ యూనియన్ సంవత్సరానికి ముప్పై వేల రూపాయల సహాయం చేయాలని కోరుతున్నారని తెలిపారు. లేని పక్షంలో వాహనాలకు ఇంధనం వేయించి నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లిస్తూ మహిళల ఉచిత ప్రయాణంలో భాగస్వాములు చేయాలని డ్రైవర్స్ కోరుతున్నట్లు తెలిపారు. అదేవిధంగా వాహనమిత్ర పథకం వాహన యజమానులతో పాటు ఆటో క్యాబ్ వాహనాలపై ఆధారపడే డ్రైవర్స్ అందరికీ వర్తింపు చేయాలని కోరుతున్నామన్నారు. ప్రస్తుతం వాహనమిత్ర సహాయం కోసం నమోదు చేసుకునే గడువు మరో వారం రోజులు పెంచాలని సీఐటియు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నగర కన్వీనర్ మలకా వెంకటరమణ, జిల్లా కమిటీ సభ్యుడు మేడిశెట్టి వెంకటరమణలు ఉన్నారు.
ఆటో క్యాబ్ వాహనదారులకి వాహనమిత్ర పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి అంగీకరించి దరఖాస్తు చేసుకోమని ఇచ్చిన సమయాన్ని పొడిగించాలని సిఐటియు కాకినాడ నగర కమిటీగా కోరుతున్నాం. కారణం ఏమిటంటే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో మాత్రమే ఈ సచివాలయాలకు వెళ్ళి ఆటో ఓనర్సు, క్యాబ్ ఓనర్సు నమోదు చేసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. తీరా చూస్తే అక్కడ సచివాలయాల వద్ద పెద్ద ఎత్తున జనం గుమిగూడడం, కొన్ని సమయాల్లో సర్వర్లు అన్నీ కూడా సక్రమంగా పనిచేయకపోవడం, సచివాలయ సమయాలు పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రం ఉండడం వల్ల పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు వెళ్తున్నా అందరికీ సకాలంలో నమోదు జరిగే పరిస్థితులు కనపడడం లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఆలోచించి సమయాన్ని మరొక వారం రోజులు పొడిగించాలని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆటోలు ఒకరి నుంచి ఇంకొకరు కొనుగోలు చేసినప్పుడు ఈ కొనుగోలు చేసుకున్న వారికి ప్రభుత్వ సహాయం అందాలన్నట్లయితే వారి నుంచి రికార్డు కూడా తర్జుమా కావాల్సిన పరిస్థితి ఉంది. ఈ ఒకరి నుంచి ఇంకొకరికి రికార్డు మార్చుకునే సమయంలో అక్కడ కూడా సర్వర్లు పనిచేయకపోవడం వల్ల అసలైన లబ్ధిదారుడికి ప్రభుత్వ సహాయం అందే పరిస్థితి కనబడడం లేదు. ఇంకొక విషయం, ఆటో యూనియన్స్, క్యాబ్ యూనియన్స్ డ్రైవర్లు అందరూ కోరుకునే విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ సహాయం పెరిగిన ధరలను బట్టి ఏమాత్రం సరిపోదు. ఒకసారే సంవత్సరానికి ఇచ్చే సహాయం అయితే ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని, లేని పక్షంలో ఆటోలకు కానీ క్యాబ్లు కానీ ఆయిల్ వేయించి నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చినట్లయితే ఆర్టీసీ ఏ రకంగా అయితే మహిళలను తమ గమ్యస్థానాలకు ఉచితంగా చేరుస్తుందో ఆ విధంగా చేర్చడానికి తాము కూడా ఈ పథకంలో భాగస్వాములు అవుతామని డ్రైవర్లందరూ కోరుతున్నారు. అదేవిధంగా వానర్లకు మాత్రమే కాకుండా ఆటో, క్యాబ్ రంగం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్న డ్రైవర్లందరికీ కూడా ప్రభుత్వ ఆర్థిక సహాయం అందించాలని సిఐటియుగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రస్తుతం తక్షణమే ఆటో డ్రైవర్ల యొక్క పథకానికి నమోదు చేసుకునే సమయాన్ని మరొక వారం రోజుల పాటు గడువు పెరిగి పెంచాలని సిఐటియుగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.